క్లాత్ బోర్డ్ సీన్ ఒకటి, శక్తి గ్రంథాలయం, రాత్రి వేళ. మైక్రోఫోన్. చంద్రుని వెలుతురు మధ్య, ఒక పురాతన గ్రంథాలయంలో ఓ యువ తాంత్రిక శాస్త్రవేత్త సౌమ్య కి ఒక పుట చేతికి పడింది. ఆ పుట మీద తెల్లవెనుక అక్షరాలతో రాసి ఉంది: చంద్రతేజ దేవత శక్తుల గద్యం, ఎవ్వరు చదవరాదు. క్లాత్ బోర్డ్ సీన్ రెండు, గతజన్మ కథ, చంద్రదేవత శాపగ్రస్తం. మైక్రోఫోన్. ఆ పుట చదివిన క్షణాన ఆమె ముందు ఓ దృశ్యం కనపడింది. చంద్రశక్తితో మండే దేవత రక్తచంద్రుని సమయంలో శపించబడింది. నా శక్తులు పుత్రికలై భూమికి దిగిపోయాయి, అంది ఆ దేవత స్వరం. క్లాత్ బోర్డ్ సీన్ మూడు, తంత్రమర్మం, శక్తి పునరుత్పత్తి రహస్యం. మైక్రోఫోన్. ఆ గ్రంథంలోని మరో భాగం చెబుతోంది: ఒక చంద్రతేజ పుట తిరిగి జీవించాలంటే చంద్రకిరణం, ఆధ్యాత్మిక శుద్ధి మరియు కర్మశక్తి అవసరం. క్లాత్ బోర్డ్ సీన్ నాలుగు, శక్తుల కోసం ప్రయాణం. మైక్రోఫోన్. సౌమ్య తన శిష్యుడితో కలిసి చంద్రశక్తి కోసం ప్రయాణం మొదలుపెట్టింది. వారు ప్రవేశించిన ప్రతి చోటా ఆ దేవత శక్తి ధ్వజాల రూపంలో కనపడింది. క్లాత్ బోర్డ్ సీన్ ఐదు, ఆఖరి శక్తి, తాంత్రికుడి స్వాధీనం. మైక్రోఫోన్. కానీ తుదిపూట చంద్రశక్తి తాంత్రికుడి వశంలో ఉంది. ఆ శక్తిని తిరిగి పొందడానికి సౌమ్య తానా శక్తిని అర్పించి ఆ తాంత్రికుడిని ఓడించింది. క్లాత్ బోర్డ్ సీన్ ఆరు, ముగింపు, చంద్రదేవత ఆవిర్భవం. మైక్రోఫోన్. ఆఖరికి చంద్రదేవత స్వయంగా ప్రత్యక్షమైంది. నీ తపస్సు వల్ల నా శక్తులు తిరిగి వచ్చాయి, అంది ఆమె. సౌమ్య ఆ గ్రంథాన్ని దేవాలయంలో నిలిపి శాంతిని ఏర్పరిచింది.